Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి ఒక ఎక్సలెంట్ రిఫ్రెషింగ్ హెల్త్ డ్రింక్ని మనము చేసుకోబోతున్నామండి. ఇది చాలా మనకు బాడీని కూల్ చేయడమే కాదు, ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో కూడి మంచి హైడ్రేషన్ ఇస్తుంది. దీని పేరు ఏంటి అంటే మస్క్ మెలన్ సాగో జ్యూస్ అనమాట. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్తో పాటుగా రుచికరంగా, ముఖ్యంగా రుచికరంగా ఉండాలి మనకు. ఎక్కడ ఆరోగ్యం ఉంటే అక్కడ రుచి ఉండదు అని అనుకుంటారు చాలామంది. అలా కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటుగా మంచి శరీరానికి చల్లబరిచే ఒక మంచి గుణమున్న హెల్త్ డ్రింక్ చూసేద్దాము. దీనికోసం అని నేను సగ్గుబియ్యం తీసుకున్నానండి. 4 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు సగ్గుబియ్యము. మీకు కావాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ముందుగానే నేను 2-3 సార్లు కడిగేసి ఒక 10-15 మినిట్స్ వరకు నానబెట్టాను. తర్వాత ఒక కడాయిలో వేసుకొని మనం సగ్గుబియ్యం అంతా ట్రాన్స్పరెంట్ అయ్యి సాఫ్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో తప్పకుండా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే అది తొందరగా అడుగంటేస్తుందండి. తర్వాత మస్క్ మెలన్ అంటారు, ఖర్బూజా పండు అంటారు. సమ్మర్లో ఇది ఒక వరం లాంటిదండి మనకి. చూస్తున్నారు కదా, మస్క్ మెలన్ను ఒకసారి శుభ్రంగా కడుక్కున్న తర్వాత కట్ చేసుకొని మనము డీసీడ్ చేసుకోవాలి. ఈ విత్తనాలు ఉన్న పార్ట్ అంతా మనము రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇవేం అవసరం లేదు. కొందరు అది కూడా మిక్స్ చేసుకుంటుంటారు, అది కూడా మంచి బలాన్ని ఇస్తుంది అలా అని. కాకపోతే కొంచెం టేస్ట్ వైజ్ కొంచెం అంత బాగోదు కాబట్టి నేను తీసుకుంటున్నాను, రిమూవ్ చేసేస్తున్నాను అది. కావాలంటే ఈ విత్తనాలు మీరు బాగా వాష్ చేసుకుని ఎండబెట్టుకునైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిది అది. అందులో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనం మామూలుగా స్వీట్స్లో వాటిలో కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా మెలన్ సీడ్స్, అందువల్ల అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను డీసీడ్ చేసిన మస్క్ మెలన్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చక్కగా మంచివి ఉంటే మంచివి సెలెక్ట్ చేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్నవి మస్క్ మెలన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. ఇమ్యూన్ సిస్టమ్ని కూడా సపోర్ట్ చేస్తుంది. వైటమిన్ సి ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. ఐ హెల్త్కి చాలా మంచిది. డైజెషన్ కూడా మనకు చాలా మంచిదండి. కాన్స్టిపేషన్ని కూడా ఇది మనకు దూరం చేస్తుంది. ముఖ్యంగా పొటాషియం ఉన్నందువల్ల ఇది మనకు బ్లడ్ ప్రెషర్ అని కూడా రెగ్యులేట్ చేస్తుంది అనమాట. స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఇది లో క్యాలరీ ఉన్నందువల్ల ఎక్కువగా తీసుకోవచ్చు. కిడ్నీ హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా మనము చక్కగా పీసెస్ పీసెస్ స్కిన్ రాకుండా పైన కొంచెం చెక్కు లావుగా ఉంటుందన్నమాట, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. పీసెస్ పీసెస్ ఒక బౌల్లో అన్నీ మనము మస్క్ మెలన్ పీసెస్ని కలెక్ట్ చేసుకోవాలి.
ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందువల్ల మనకు శరీరానికి చలువ చేసే ఇంగ్రీడియంట్స్ మన బాడీకి ఇప్పుడు ఈ టైంలో చాలా అత్యవసరం అండి. నాన్ వెజ్ అలాంటివి కాస్త తగ్గించుకొని ఇలాంటి డ్రింక్స్ మనము ఎక్కువగా యూస్ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్తో పాటుగా మనకి చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా బాడీని, స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. ఇదైతే నలుగురికి సరిపోతుందండి. 4 సర్వింగ్స్ కోసము నేను తీసుకున్నాను అనమాట. మస్క్ మెలన్ మనకు చూసి టేస్ట్ చేసే వరకు కూడా ఒక్కొక్కసారి తెలియకపోవచ్చు అవి స్వీట్గా ఉన్నాయో లేదో అని. షుగరు మీరు అకార్డింగ్ your taste వేసుకోవచ్చు. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. చక్కగా అవి బ్లెండ్ చేసుకున్న తర్వాత మరీ పేస్ట్గా లేకుండా కాస్త అవి పలుగ్గా తగులుతున్నా కానీ బాగానే ఉంటుంది. లేదు స్మూత్గా మనకు ప్యూరే టైప్ కావాలంటే అలా అయినా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం సగ్గుబియ్యం కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది నాకు బాగా కుక్ అయిపోయింది కాబట్టి నేను రిమూవ్ చేసి ఒక జల్లెడలో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనిపై నుండి కాస్త కూల్ వాటర్ వేసుకుంటే ఇది స్టిక్కీనెస్ అనేది ఉండదు. ఒకదానికొకటి మామూలుగా సగ్గుబియ్యం అంటేనే అంటుకుపోతూ ఉంటుంది కాబట్టి జిగురు లేకుండా క్లీన్గా మనకు విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ముత్యాల్లాగా విడివిడిగా వచ్చేస్తాయండి. ఇవి చూడ్డానికి బాగుండడమే కాదు, చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా చలువ చేసే గుణం ఉంటుంది అంటారు. తర్వాత మనము మిక్సీ చేసుకున్న మస్క్ మెలన్ పల్పునంతా ఒక చక్కగా ఒక బౌల్లో కలెక్ట్ చేసుకున్నానండి నేను. కాస్త కోర్స్గా ఉంటేనే బాగుంటుంది మనకు తాగేటప్పుడు. అలా పంటి కింద అవి మస్క్ మెలన్ వస్తుంటే అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత కాచి చల్లార్చిన పాలని ఒక 100 లేదా 200 ml వరకు మీ సర్వింగ్స్ని బట్టి, ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 200 ml వరకు యాడ్ చేశాను. అందులోనే మనము ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాను. ఇందులో కావాలి అనుకుంటే మీరు సబ్జా సీడ్స్ని కూడా మీరు కాసేపు అట్లా నానబెట్టేసుకుంటే అవి కూడా మంచి కూలెంట్గా పనిచేస్తాయి. ఇంకా సబ్జా గురించి చెప్పాలంటే అది <laughs> మరో టాపిక్. చూడండి, ఇలా ఐస్ క్యూబ్స్ అన్నీ నేను కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఏదైనా మనం చల్లగా సర్వ్ చేస్తున్నామంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా చిల్లుగా ఇవ్వాలండి. టీ కాఫీస్ వేడివేడిగా తాగుతాము. అలానే మనకు ఇలాంటి డ్రింక్స్, సమ్మర్ డ్రింక్స్ ఎప్పుడు కూడా చిల్లు తీసుకుంటేనే అది మనకి ఎంతో హాయినిస్తుంది. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. ఇలా మస్క్ మెలన్ సాగు కాస్త మిల్క్ వేసుకొని షుగర్ యాడ్ చేసుకొని టేస్ట్ కోసము అంతా ఒక బౌల్లో మిక్స్ చేసేసుకుంటే మనకు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మస్క్ మెలన్ జ్యూస్ రెడీ అయిపోతుందండి. ఈ ఎండలకి మనకు నార్మల్గా బయట దొరికే సాఫ్ట్ డ్రింక్స్ అవి కాకుండా దాంతో ఎంతో ఎంతో షుగర్ ఎక్కువ ఉంటుంది. షుగర్ పర్సంటేజ్ అనేది అసలు మనకు తెలియనే తెలియదు. మనం తీసుకున్న ఒక 200 mlలో సుమారుగా 10 స్పూన్స్ వరకు వేస్తారంటారు. పైనుండి కాస్త మస్క్ మెలన్ క్యూబ్స్ లాగా నేను కట్ చేసి సన్నగా తరిగి యాడ్ చేసేసాను. మీరు కావాలి అనుకుంటే చెప్పాను కదా, సబ్జా సీడ్స్ కూడా కాస్త నానబెట్టి వేసుకుంటే మరింత యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Take care and.